హలో పాపా, ఏం చేస్తున్నావు?
దొండకాయ చట్నీ చేయడానికి దొండకాయలు కట్ చేస్తున్నాను.
రోడ్ పచ్చడా అమ్మమ్మ స్టైల్లో చేద్దామా?
ఆ, ఉమ్,
యాక్చువల్లీ మా అమ్మమ్మ చేస్తుంది, ఆ స్టైల్లో చేద్దామా? కానీ కట్ చేసేది నువ్వే.
అవునా? ఓకే, కట్ చేస్తాను.
ఇవి దొండకాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర. కట్ చేసారా మేడం టొమాటో నేను చెప్పినట్లు?
ఆ, కట్ చేశాను.
ఇలాగే కట్ చేయాలి.
అబ్బో, ఓకే ఓకే.
నెక్స్ట్ పచ్చిమిర్చి ఎవరు కట్ చేస్తారు?
బాబాయ్ చేతులు మండుతాయి, కట్ చేస్తానులే.
నేను చేస్తా. అక్కలు అలా ఉన్నది అందుకే.
దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి.
Okay, very good.
అబ్బా, నూనె కాగాక దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇలా మిర్చి వేసుకొని వేయించుకోవాలి. సో ఇప్పుడు పచ్చిమిర్చి వేగిన తర్వాత అవి కూడా తీసుకొని పక్కన పెట్టాలి. నెక్స్ట్ టమాటోస్ వేసుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ మగ్గిపోయినాయి కదా, ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దంచు, చక్కగా దంచు. ఒక అక్కకి నేను నేర్పిస్తున్నాను. ఇప్పుడు కచ్చా పచ్చా దంచేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసి దంచుకోవాలి. హే గాయ్స్, అక్కలతో ఇలా పని చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు టొమాటోస్ వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు చింతపండు వేస్తాయి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసేసాయి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేయక్క
మినీ దంచుతుంటేనే నోరు ఊరిపోతుంది తెలుసా, స్మెల్ సూపర్ ఉంది.
కదా.
ఉమ్, జీలకర్ర వెల్లుల్లిపాయ వేసిన తర్వాత
యాక్చువల్లీ కాదు, యాక్చువల్లీ కొంతమంది ఏం చేస్తారంటే వెల్లుల్లిని ఇవన్నీ వేయించేటప్పుడు వెల్లుల్లిని కూడా వేయిస్తారు. బట్ అలా వేయించడం వల్ల ఏంటంటే స్మెల్ పోతుంది.
ఉమ్,
అందుకే ఏంటంటే అమ్మమ్మ ఏం చేసేదంటే పచ్చి వెల్లుల్లే వేసేదన్నమాట. నీకు ఫ్లేవర్ తెలుస్తుంది.
అవును.
అక్క ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకో. So our dondakaya pachadi is ready. ఇప్పుడు పోపు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ పోపు దినుసులు వేసుకోవాలి.
టేస్ట్ చూసి చెప్పండి చెల్లెళ్ళు.
అక్క వచ్చింది తెలుసా?
ఓకే, thank you. ఇంకొక తినైతే Thank you, thank you.
చాలా బాగుంది. తిను నువ్వు కూడా కదా.